ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల 20వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం సమాధానం ఇచ్చే దేవుడు. సమాధానం ఇచ్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథం 60 అధ్యాయం 17 వచనం. సమాధానం నీకు అధికారులుగాను నీతిని నీకు విచారణకర్తలుగాను నియమించున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మన దేవుడు సమాధానం ఇవ్వడానికే ఈ లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వు సమాధానం నెమ్మది లేకుండా ఉన్నావా? అయితే ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుని బిడ్డ, దేవుడు నీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. ఆ యెషయా 9వ అధ్యాయం 6వ వచనంలో మనం రాయబడినదిగా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్తగా అధిపతి. దేవుని బిడ్డ, దేవుడు నీకు సమాధానం కావాలంటే ఈనాడే ప్రభు సన్నిధికి రా. ఆయన నీకు సమాధానం ఇస్తాడు. ఆయనకు నీ హృదయాన్ని నేడే నీ హృదయాన్ని తెరువుము. ప్రభు నీకు గొప్ప సమాధానం, ఈ లోకం ఇవ్వలేని సమాధానం, శాంతి ఇస్తాడు. నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను ఇవ్వడం లేదని యేసు ప్రభు వారు కూడా సెలవిచ్చాడు. మన దేవుడు సమాధానంలో సంపూర్ణుడు. ఆయన ఏ విషయంలోనూ అశాంతి పడడు. ఏ శక్తి ఆయన అశాంతి పరచజాలదు. దేవునికి మనశ్శాంతి లేకపోతే మనుషులకు శాంతి కలుగజేయలేడు. ఈ భూలోకంలో ఎంత గొప్ప ఐశ్వర్యవంతులకైనను, పండితులకైనను, శౌర్యవంతులకైనా అశాంతి తప్పదు. వారి మనసు ఆయా సందర్భాల్లో పెనం మీద పడిన మిడతల వలె విలవిలలాడుతుంది. వారు కొన్ని కోట్ల రూపాయలు ఉండినను ఈ విషయంలో వారి చేతగాని వారు అవుతారు. వారికి డూప్లెక్స్ బిల్డింగ్స్ ఉన్నప్పటికీ కూడా, పొలాలు, పుట్టలు, ఎన్ని ఆస్తులు ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా వారికి సమాధానం రాదండి. ఆయన నిత్యము శాంతి సమాధానంతో ప్రియప్రభు నిండుకొని ఉన్నాడు. దేవుని సమాధాన శక్తి ఒక గొప్ప నది వంటిది. ఒక నది దప్పికతోనున్న కోట్లాది ప్రజలకు దాహమును, సమస్త జీవరాశులకు దాహమును తీరుస్తుంది. ఆ నది వలన భూమి మీద ఉన్న చెట్లు చేమలు కళకళలాడుతూ పచ్చగా ఉంటాయి. ఎండిన మ్రానులు చిగురిస్తాయి. అయినను ఆ నది ఎండిపోదు. తనకి ఏ విధమైన దాహలి ఆకలి లేనట్లు ఆ నది ప్రశాంతంగా ఉంటుంది. ఆ నది ఉరకలు వేయిచు ప్రవహిస్తూనే ఉంటుంది. అవును, మన దేవుడు కూడా ఒక నది లాంటి వాడు. ఆయన ఎండిపోడు. దేవుడు దప్పికొనడు, దేవుడు ఆకలి కొనడు. ప్రభు ఇట్లు చెప్తున్నాడు, ఎవడైనాను దప్పికొని ఎడల ఎద్దకొచ్చి దప్పిక తీర్చుకోవాలంటాడు. యోహాను సువార్త 7వ అధ్యాయం 37 వచనం.
మరియు ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేయుదునని మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ప్రియప్రభు వారు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డ, విశ్రాంతి లేకుండా ఉన్నావా? గృహంలో భార్య భర్తల మధ్య నెమ్మది లేదా? అత్త కోడల మధ్య, బిడ్డల మధ్య నెమ్మది లేదా? అప్పుల సమస్యల, మరి అనారోగ్యాల, ఉద్యోగాలు లేక చాలి చాలని జీతాలతో బాధపడుతున్నారా? ఈ సమయంలో దేవుని బిడ్డ ఈ వాగ్దానం పట్టుకొని ప్రభుత్వంలో మొరపెట్టదు. దేవుడు నీకు సమాధానమును, నీకు అధికారులుగా, నీతి నీకు విచారణకర్తగాను నియమించి నీకు గొప్ప సమాధానం దేవుడు ఇవ్వబోతున్నాడు. నేడు ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయి దేవుని బిడ్డ. అంటే ప్రభు ఒక గొప్ప నదివేలో ఉన్నది, అంత గొప్ప విశ్రాంతి గలవాడు కనుక ఆయన విశ్వసించిన సమస్త ప్రజలకు శాంతి సమాధానం కలుగజేయను. ఆ విధంగా వారి దాహం తీరుస్తాడు. అయినను ఆయనలో ఉన్న శాంతి శక్తి తరిగిపోదు. దేవుడు శాంతి సమాధాన విషయంలో మహోన్నతమైన నది వంటి వాడు. ప్రతి మనుష్యుడి సత్యాన్ని గ్రహించాలి. దేవుడు అనగానే ఆయన శాంతి సమాధాన విషయంలో ఐశ్వర్యవంతుడు. ఆయన ప్రభు అయిన యేసు మాత్రమే. ఆయన మాంస శరీరంలో దేవుడిగా వచ్చాడు. దేవుడు ఎచ్చట ఉండను, ఎవరి మధ్యలో ఉండను ఆయనకు అశాంతి కలుగుతున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభు వారి సాక్ష్యం. ఆ దేవుని బిడ్డ, ఈ యొక్క ఉదయకాల సమయంలో నువ్వు ఏ పరిస్థితుల్లో ఈ మాటలు వింటున్నావో, ఏ సమస్యలో దేవుని బిడ్డ మీరు ఎక్కడ ఏ దేశంలో ఉండి వింటున్నారో, ఈ సమయంలో ప్రియప్రభు మీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో పాలు పంపులు పొందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లించిన నాయన. ఈ వర్తమానం ఉంటున్న మా ప్రియులు ఎవరైతే అశాంతితో, అసమాధానంతో నాయన మరి గృహంలో నెమ్మది లేక, సమాధానం లేక, భార్య భర్తల మధ్య, అత్తకోడల మధ్య, బిడ్డల మధ్య నాయన మా తండ్రి సరైన ఉద్యోగాలు లేక, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఆరోగ్యాలు లేక బాధపడుతున్నారు. ఇప్పుడే నీ కార్యం జరిగించుకోండి తండ్రి. నాయన మీరే సమాధానకర్త అధిపతిగా వచ్చి సమాధానం, నెమ్మది, ఐక్యత, ప్రేమ కుటుంబాలు కలిగించండి. అనారోగ్యవంతులు స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులను సమస్యలన్నీ కూడా తీర్చండి. అద్భుతాలు చేయండి ప్రభు. వివాహం కాని బిడ్డలకు నాయన ఈ నెలలో అద్భుతంగా వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తెప్పబడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెల అద్భుతం జరిగి ఈ వారంలోనే ఒక కార్యం జరిగించుకుని బిడ్డలకు నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. మా తండ్రిని స్తోత్రాలు. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచయం దీవించి ఈ దినదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు అతకం చేయమని, సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ నాతో ప్రభు ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డ పట్ల నీ బలమైన కార్యం ఈ దినమే జరిగించుకోమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.